హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో 16 పళ్ళ నోము ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ముందుగా ఈ నోము కోసం 16 రకముల పండ్లను ఒక్కొక్కటి 18 చొప్పున తీసుకోవాలండి. ముందుగా మనం గౌరీదేవిని సిద్ధం చేసుకోవాలి. గౌరీదేవి అంటే మనం ఉపయోగించే సన్ని గొడ్డండి కలిపి గౌరీదేవి అంటారు. శుభ్రంగా కడుక్కొని మొత్తం పసుపు రాసి వీడియోలో చూపిన విధంగా బొట్లు పెట్టి సిద్ధం చేసుకోవాలండి. తర్వాత వేరే పీట మీద శివపార్వతుల ఫోటోలను పెట్టి అలంకరణ చేసుకున్నానండి. తర్వాత పసుపు గణపతిని సిద్ధం చేసుకున్నానండి, వేరే పీట మీద పెట్టానండి. తర్వాత 16 రకముల పండ్లను కడుక్కొని ఒక్కొక్కటి 18 పండ్లు తీసుకోవాలి. ఒక్కొక్క ప్లేట్లో 16 పండ్లను వీడియోలో చూపిన విధంగా అమర్చుకోవాలి. అంటే ఒక ఆకు, ఒక చెక్క, ఒక రూపాయి, ఒక పండు, అలా 16 పండ్లను పళ్ళెంలో పెట్టుకోవాలి. మిగిలిన 2 పండ్లను గౌరీదేవి అదేనండి మన సన్ని పైన పెట్టుకోవాలి. ఈ విధంగా 16 పండ్ల రకాలు ఈ విధంగానే అమర్చుకోవాలి. పండ్ల రకములు 16లో తప్పకుండా పాల పళ్ళు మరియు గుమ్మడి పళ్ళు ఉండాలండి. ఈ నోము రథసప్తమి రోజు కానీ లేక శివరాత్రి రోజు కానీ పట్టుకోవాలి. పట్టుకున్న సంవత్సరం లోపు ఇచ్చేయాలండి. మొదటిగా మనకి ఎన్ని రకముల పండ్లు ఏర్పాటైతే అన్ని రకముల పళ్ళు ఇచ్చుకోవచ్చు. మిగతావి సంవత్సరం లోపు ఎన్ని సర్దుబాటు అయితే అన్ని రకాలని మంచి మంచి రోజులు చూసుకొని ఇచ్చుకోవచ్చు. అయితే 16 పళ్ళ రకంలోనే పాల పళ్ళు ఇవ్వకపోతే ఆ నోము వృధా అటండి. మరలా మనం పట్టుకొని ఇచ్చుకోవాల్సిందే. ఈ నోము కంపల్సరీ పంతులు గారికి మాత్రమే, అంటే బ్రాహ్మణుడికి మాత్రమే ఇవ్వాలండి. పూజనంతటిని అమర్చుకున్న తర్వాత మొదటగా గణేశుడి దగ్గర దీపారాధన చేసి గణపతి పూజ చేసిన తర్వాత అమ్మవారి పూజ చేయాలండి. అదే గౌరీదేవి పూజ. పూజ చేసిన తర్వాత నోము అక్షింతలు శిరస్సును ధరించాలండి. తరువాత కథ యొక్క వినాలి. కథ ఏమిటంటే, ఒక రాజు భార్య మంత్రి భార్య 16 ఫలాల నోము నోచారండి. కొంతకాలానికి వాళ్ళిద్దరికీ పిల్లలు పుట్టారు. అయితే మంత్రి గారి యొక్క పిల్లలు బాగున్నారండి. కానీ రాజుగారి యొక్క పిల్లలు మాత్రం కుంటివారుగాను గుడ్డివారుగాను పుట్టారండి. రాజుగారి భార్య మంత్రిగారి భార్యను పిలిచి తనకి ఇటువంటి బిడ్డలు కలగడానికి కారణం ఏమిటని అడిగారు. అందుకు మంత్రిగారి భార్య, అమ్మ మీ 16 ఫలాలన్నింటినీ ఒకే రోజు తెప్పించి కోటలో వేయించేసి అందరికీ అదే రోజు పంచారమ్మా. అందులోని చాలా వరకు పళ్ళు పాడైపోయిన ఉన్నాయమ్మ. అందువల్ల మీకు ఇటువంటి సంతానం కలిగారు. అందుకోసం మళ్ళీ ఈ 16 ఫలాల నోమును మీరు నొయ్యండి. ఎటువంటి
మచ్చలు పాడైపోయిన పళ్ళు లేనివి చూసుకొని ఇవ్వాలి. అలాంటప్పుడే ఫలశ్రుతి బాగుగా జరుగుతుంది అని చెప్పి ఆవిడ చేత మళ్ళా నోము నొయ్యించింది. అందులకు ఆమెకు సంతానము బాగుగా.